బయటనేమో ఎండలు దంచి కొడుతున్నాయండి. ఇంట్లో ఉన్న 2 మామిడికాయలేమో ఊరిస్తున్నాయి. ఎందుకోసం అనుకుంటున్నారు? పచ్చడి పెట్టుకోమని చెప్పి. ఎంత ఎండాకాలం మామిడికాయ పచ్చడి తినొద్దు అని మనం అనుకుంటామో, ఆ మామిడికాయలు చూసినప్పుడు అదే పచ్చడి పెట్టుకొని తినాలనిపిస్తది. మరి మామిడికాయ పచ్చడి అంటే ఏమనుకుంటున్నారు? మరి అంత టేస్ట్‌గా ఉంటది కదా! ఇక పెట్టుకున్న తర్వాత వేడి వేడిగా అన్నం పెట్టుకొని, అందులో కాసింత నెయ్యి వేసుకొని పచ్చడి తింటే ఎలా ఉంటదండి? అబ్బబ్బా! మీకు చెప్తుంటే నాకు నోట్లో నీళ్ళొచ్చేస్తున్నాయండి. మరి అంత రుచిగా ఉంటది. మరి పచ్చడి పెట్టుకోవడం అంటే పెద్ద ప్రాసెస్ అని మీరు అనుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చిన్న పిల్లలు కూడా పెట్టేయొచ్చు మరి ఈ పచ్చడిని. అంత ఈజీ ప్రాసెస్‌లో ఎలా పెట్టుకోవాలో చూసేద్దామా? అందుకోసం మామిడికాయని మంచిగా వాటర్‌లో వాష్ చేసుకొని, తడి లేకుండా తుడుచుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. ఆ ముక్కల్ని ఒక బౌల్‌లోకి వేసుకొని సరిపడా ఉప్పు, కారం, పసుపు, అలాగే మెంతి పొడి, జీలకర్ర పొడి వేసుకొని మంచిగా కలపండి. ముక్కలకంతా కూడా ఇవన్నీ కారం, ఉప్పు పట్టించిన తర్వాత ఆయిల్ అలాగే వెల్లుల్లి వేసి మంచిగా కలుపుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తిని చూడండి.